మాత్రే నమ హరి హోం స్త్రీ వశీకరణ అమ్మ ఇది మన మీద దృశ్యంగా ఉండే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మిమ్మల్ని పట్టించుకుని వాళ్ళ మీద స్త్రీ వశీకరణం హరిహోం హోం క్లీం నమో కాలే కరాలి అముఖముఖం శీఘ్రం ఫట్స్ కోపం కల్వశం నేత్రం సంపూర్ణం భోగం శ్రీ పాదం పంచయోగతం పరిపూర్ణం బాలకం వశీకరణం శ్రీ కాళికా మాత్రే నమో నమ సంపూర్ణం సంపూర్ణం పరిష్కారం శ్రీ వశీకరణం హరిహో రౌద్రం పరిపూర్ణం పరిమిక్షణం కరిహే రక్త బలిదానం నేత్రం సంపూర్ణం యోగతం శ్రీ పురుషం ఫటక్ స్వాహ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించడమ్మా శ్రీ వశీకరణం ఆమెది మిమ్మల్ని పట్టుచుకుని వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి మిమ్మల్ని సంపూర్ణంగా యోగతం భాగం పరిపూర్ణం స్వాధీనం పరుస్తాను ఎలాంటి స్త్రీ అయినా ఎలాంటి మొండి స్త్రీ అయినా కూడా పర్లేదమ్మా మిమ్మల్ని చికాకు పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మా నన్ను సార్ నాకు ఫోన్ చేయండి సంప్రదించండి నేను సంపూర్ణంగా సంభాషణ ఇస్తాను వీటి గురించి సార్ గురువైన సంప్రదించండి అమ్మా నన్ను